కొంతమంది రాజకీయ పార్టీలను అడ్డం పెట్టుకొని అక్రమ వ్యాపారాలు చేసినారు. ఇప్పటికీ చలామణి అవుతున్నారు. మేము ప్రభుత్వ భూముల్లో ఎంత అయితే కఠినంగా పోతున్నామో ఇంకా మా కూటమిలో కావచ్చు, మా పార్టీలో కావచ్చు, లేదంటే వైసీపీ పార్టీలో కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఇంకా కొద్దిమంది ఉన్నారు. మా అనుకూల పార్టీ వాళ్ళకు కూడా చెప్తాను, I don't want to name anybody, drop anybody's name. నేను ఎవరి పేరు మాట్లాడదలుచుకోలేదు. నా దగ్గర నేను చెప్పే సందేశం ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది. ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. ఈ ముగ్గురు నలుగురు కూడా హెచ్చరిస్తాను, మీరేమైనా చట్టానికి అతీతులు లేదు రాజకీయాలను అడ్డం పెట్టుకొని పార్టీలను అడ్డం పెట్టుకుంటే ఆ పార్టీ మా కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్ష పార్టీల వాళ్ళకు కూడా చెప్తున్నాను, సంబంధిత ఇన్ఛార్జీలు కూడా, దయచేసి మీ వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోండి. మా వాళ్ళని కూడా నేను కంట్రోల్లో పెడతానా, కఠినంగానే వ్యవహరిస్తానా. మొదటగా క్రమశిక్షణ అనేది మనతోనే మొదలు కావాలా, రాజకీయ పార్టీ నాయకులతోనే మొదలు కావాలా. మాకున్న ఇన్పుట్స్ మాకున్నాయి, అథెంటిక్గా ఉన్నాయి. ఇది కూడా it is a document. ఒక్కసారి ప్రభుత్వ భూమిలో పట్టాల మోసాలు జరిగినాయంటే ఖచ్చితంగా it is a document, we cannot deny evidence. ఏదో వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నారని మీరు నిందలేసినా ప్రజలు నమ్మరు, సమాజం నమ్మదు. నేను చేసే ప్రతి పని కూడా మళ్ళీ ప్రజల మధ్యకు పోయే తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఉంటుంది. మీరు బెదరగొడితే భయపడే పరిస్థితులు. రాజకీయం అనేది ఊరు పెట్టిన భిక్ష మనకందరికీ. ఊర్లో ప్రజలు నమ్మితే నాయకులైన ప్రజల బాగు కోసం ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనకి ఇచ్చినారు. We are the custodians of the people, custodians of the government property. ఆ బాధ్యత మర్చిపోతున్నారు. రాజకీయం అంటే అధికారం వస్తానే అడ్డగోలుగా భూములు కొట్టేయడం కాదు. ఖచ్చితంగా మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీలో నాయకులైనా చట్టానికి అతీతులు కాదు. వచ్చే రోజుల్లో మా చర్యలు ఇంకా కఠినతరంగానే ఉంటాయి. 22A కానీ, ప్రభుత్వ భూములకు కానీ, లేదా ఇప్పుడున్నటువంటి అక్రమ లేఅవుట్లు ఉన్నటువంటి వాళ్ళకి కానీ, we are waiting for the land grabbing act. అది చట్టం రూపేణ వచ్చేంత వరకు కూడా మీ మీద కేసులు పెట్టాం. ఎవరైనా రిలాక్స్ అయిపోయిందిలే మాకు బెయిల్ దొరికింది అనుకుంటున్నారేమో. We are awaiting. కఠినంగా వ్యవహరించాలని we are awaiting. Act once is released, be careful. Cinema మొదలవుతుంది. మీరేమైనా ఇంకా సురక్షితమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళిపోయినామనే భావనలో ఉన్నారేమో. చాలా టఫ్గా ఉంటాము. వచ్చే రోజుల్లో, వచ్చే 30 సంవత్సరాలు మేము చేసేటువంటి చర్యలు ఈ ఊర్లో ఒక పద్ధతిని, ఒక సాంప్రదాయాన్ని నెలకొల్పే విధంగానే మా చర్యలు ఉంటాయి. ఎవరైనా ముట్టుకోవాలంటే ప్రభుత్వ భూముల్ని కానీ, లేదు దౌర్జన్యం చేయాలంటే, రౌడీజం చేయాలంటే భయపడే విధంగానే మా చర్యలు ఉంటాయి. కాబట్టి అందరికీ చెప్తాను, ప్రజలకి మీ వరకు మీ ఆస్తులు నిజమైనటువంటి ఆస్తులు కానీ, లేదంటే తెలియక మీరు గతంలో చేసిన పొరపాట్ల మీద కొనుక్కున్నటువంటి ఆస్తులు కానీ, we are getting the revenue for the municipality.